హాయ్ వ్యూవర్స్, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముదితల్ నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పింపన్ అన్నారు పెద్దలు. నిజమే, దేశాన్ని పాలించే ప్రభుత్వాధినేత్రులు, కార్పొరేట్ రంగంలో దిగ్గజాలుగా దూసుకుపోతున్న ధీరవంతలు, వాణిజ్య రంగంలో వెలుగొందుతున్న వీరవంతలు, సామాన్య కుటుంబాన్ని నడిపించే అమ్మలు, అవకాశాలను అందిపుచ్చుకుంటున్న సబలలు, ఉద్యోగమైనా వ్యాపారమైనా విదేశమైనా స్వదేశమైనా అన్ని రంగాలలో అడుగెడుతున్న అతివలు, వీరందరినీ చూస్తుంటే నిజంగా గర్వంగా ఉంది. అతివలు సాధిస్తున్న విజయాలకు హద్దులు లేనే లేవనిపిస్తుంది. మగువ తెగువను చూస్తే నిజంగా ముచ్చటేస్తుంది. అలాంటి వివిధ రంగాల మహిళల అభిప్రాయాలను ఈ మహిళా దినోత్సవం రోజు తెలుసుకుందాం.
నమస్కారం. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో సంవత్సరాల నుంచి మహిళలు శారీరకంగా, మానసికంగా సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నా ఎప్పటికప్పుడు వారి రంగాలలో వారి విజయాలను ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారండి. మహిళలు ఎప్పుడూ వారి బాధ్యతలను మర్చిపోలేదు. ఎప్పటికప్పుడు వారి రంగాలలో వారి ఔన్నత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. మహిళలకు హోదా, ఆత్మగౌరవం, చిరునవ్వు మించి మరి ఏ ఆభరణం లేదండి. ఎన్నో పనులు చేయగల మహిళలు, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క ఆరోగ్యంని ఎంతో శ్రద్ధగా చూసుకునే మహిళలు తమ ఆరోగ్యాన్ని మటుకు నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నారండి. ఎప్పుడైతే మహిళలు వారి మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారో అప్పుడే వారు దృఢంగా ఉంటారు. ఇంకా వారి వారి రంగాలలో ముందుకు సాగుతారు.
Hi avunaa viewers, happy womens day. చాలామంది women's day గురించి, women ఎంపవర్మెంట్ గురించి చాలా విషయాలు చెప్పారు. కానీ ఈరోజు నేను ఒకే ఒక విషయం ఒకరిని ఉద్దేశించి చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసి మ్యారేజ్ చేసుకున్న తర్వాత హోమ్ మేకర్స్గా ఇంట్లో ఉంటున్నారో వారికి ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. నా దృష్టిలో Women ఎంపవర్మెంట్ అంటే మనం చదివిన చదువుని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవటంలోనూ, అది కేవలం మనకు మన పిల్లలకు మటుకే కాకుండా మన సెల్ఫ్ గ్రోత్కి, సెల్ఫ్ డెవలప్మెంట్కి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. ముఖ్యంగా మన పేరెంట్స్ మన పిల్లల్ని చదివించింది కేవలం పెళ్ళికి మాత్రమే కాదు, తన కాళ్ళ మీద తను నిలబడటానికి, అలా నిలబడింది అని వాళ్ళు హ్యాపీగా ఉండే విధంగా ఉండాలి. చాలామంది మహిళలు చదివే టైంలో క్లాస్ టాపర్గా ఉంటారు. వెంటనే చదివిన వెంటనే గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది. అలాంటి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 ఇయర్స్ బాగుంటుంది, ఉద్యోగం చేయకున్నా కానీ ఏ వర్క్ చేయకున్నా. బట్ వన్స్ పిల్లలు వెళ్ళి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి they feel like lonely. ఎందుకైనా మనం చదివింది, ఇది చేయటానికా అన్న ఫీలింగ్ వస్తుంది. In our life we should never ever regret our self. మనం ఎప్పుడూ మన పిల్లలు మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా ఉద్దేశంలో అందరూ ఉద్యోగం వెళ్ళాలని కాదండి. సో మనం ఇంటి నుంచి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మనకి ఏదైనా యాక్టివిటీ ఉంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సో మనకంటూ ఒక ఇంటి పని మటుకే కాకుండా ఎక్స్ట్రాగా ఇంకొక యాక్టివిటీ, దాని నుంచి ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే ఇంకా హ్యాపీ. సో ఈ ఒక్క పాయింట్ని సజెషన్గా తీసుకుంటానని భావిస్తున్నాను.
Thank you.
మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మగవారి అహానికి బలి అయిన మహిళ నుండి పుట్టిందే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనటంలో అతిశయోక్తి లేదనుకుంటాను. ఏది ఏమైనప్పటికీ మహిళలందరూ కూడా ఇప్పుడు అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తూ ముందుకు సాగిపోతున్నారు. ఇది మహిళలందరూ గర్వించదగిన విషయమే. కానీ ఈ సందర్భాన్ని మనము ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నామో అప్పుడే అది నిజమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం అవుతుంది. అంటే మహిళ బాధ్యతారహితంగా నడుచుకోకుండా ఎప్పుడైతే ఇంటిని, దేశాన్ని దృష్టిలో ఉంచుకుని సంఘంలో మంచిని పెంచుకుంటూ సాగుతున్నప్పుడే ఈ దినం గర్వించదగినదిగా చెప్పవచ్చని నా ఉద్దేశం.
స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మార్చి 8 ఈరోజు వినడానికే చాలా ఆనందంగా ఉంది. ప్రతి మనిషి ఏదో పుట్టినరోజని, తర్వాత ఇంకోటో ఇంకోటో దేశ నాయకుల గురించి వారి గురించి చెప్పుకుంటుంటారు. అలా కాకుండా ఈరోజు ప్రత్యేకంగా మహిళల కోసమే కేటాయించబడినది. మహిళల హక్కులను గురించి తెలుసుకునే రోజుగా మనము భావిస్తున్నాము. ఈ రోజే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే దానికి చారిత్రాత్మకంగా ఒక నేపథ్యం ఉంది. అమెరికాలోని పశ్చిమ పెన్సిల్వేనియా అనే ప్రాంతంలో ఒక టైలర్ సంస్థలో పనిచేస్తున్న మహిళలకి పురుషులతో సమానంగా పని చేస్తున్నప్పటికీ వారికి సరైన ఆదాయము వారికి వస్తుండేది కాదు. దీని మీద 1857లోనే దీని మీద తిరుగుబాటు చేసి మహిళలు తమకు సమాన వేతనం కావాలని పోరాడడం జరిగింది. ఆ పోరాట నేపథ్యం ఫలితంగానే 1857 మార్చి 8వ తేదీన వాళ్ళు చేస్తున్న సమ్మె విజయవంతమైంది. ఆ రోజు నుంచి మహిళలు ప్రత్యేకంగా తమకంటూ ఒక గుర్తింపు లభించిన ఆ రోజునే మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి కూడా దీనిని అధికారికంగా ప్రకటించింది. ఆధ్యాత్మికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో ఉన్నతంగా బలోపేతంగా చేయడమే మహిళా సాధికారత అంటే. నిర్మలా సీతారామన్ మన దేశ రక్షణ శాఖ మంత్రి. బాధ్యతాయుతమైన పదవిని ఆమెకు అప్పగించినారంటే ఆమె మీద ఎంత నమ్మకం ఉంటే ఆ పని అప్పగించింటారు. ఒక స్త్రీ సమర్థవంతంగా నిర్వహించగలదు అని 10 చేతులతో తన ఇల్లుని ఏ విధంగా చక్కబెట్టుకుంటుందో అలాగే దేశాన్ని కూడా చక్కబెట్టుకుంటుందనే ఒక నమ్మకంతో ఆమెకు దేశ రక్షణ బాధ్యతలు అప్పగించడం జరిగింది. మొన్న మనం చూసిన సంఘటనలు కూడా ఇందుకు నిదర్శనంగా చూపిస్తాయి. ఎంతో సమర్థవంతంగా ఆమె దేశాన్ని రక్షణగా నిలబడి, అలాగనే సుష్మా స్వరాజ్ విదేశాంగ శాఖ మంత్రి, ఈమె కూడా మనకు ఎంతో వన్నె తీసుకుని వస్తుంది. ఆ ఎంతో ఆపదలో ఉన్న సమయంలో భారతదేశానికి అండగా నిలిచిన మహిళామూర్తులు వీళ్ళందరూ. అలాగే ఎందరో పేరు తెలియకుండా ఉన్న గుప్తంగా ఉన్న ఎందరో మహిళా మనులు కూడా మనకు చరిత్రలో కనపడుతూనే ఉన్నారు. ఇంకా పేరు లేని వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు, మన మధ్యలో ఉండొచ్చు, మన అమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు. తల్లిగా చెల్లిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఎందరికో ఆదర్శప్రాయంగా మారుతున్న స్త్రీమూర్తులను మనం చూడవచ్చు. దీనికి సంబంధించి ఇన్ని వివరాల కంటే నేను ఒక చిన్న కవితలో ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఒక చిన్న కవిత నేను రాసుకున్నది. అమ్మను కనే అమ్మవు, అమృతత్వపు కొమ్మవు, ఆనందపు చిరునామావు, ఆత్మవిశ్వాసపు ఆలంబనవు, ఈశుని శక్తివి నీవు, ఈ సృష్టి దృష్టి నీవు, మహిన వెలుగు నీవు, మహిమ చూపు నీవు, త్యాగమూర్తి, ప్రేమమూర్తివై, అనురాగాల పెన్నిదిగా పవిత్ర మూర్తివై, ఆదరాభిమానాల అమృతమూర్తివై, అక్కున చేర్చే ఆత్మీయతవై, సంగ్రామాన రుద్రమవై, సాహిత్యాన మొల్లవై, స్వరాజ్యాన సరోజినివై, సాధనలో సావిత్రి పూలేవై, జాగో మహిళ జాగో జాగో. దుష్టుల దుర్మార్గాలకు దురాగతాలకు అదరక బెదరక చెదరని చిరునవ్వుతో, నిర్భయవై, నిజాయితీతో, నీతి న్యాయం పెట్టుబడులతో, దుర్గవై, చండివై, ప్రచండివై, అబల కాదు నీవు ఆదిశక్తివమ్మ. పోరాడు, నీకోసం పోరాడు, విజయ ఢంకా మ్రోగించవమ్మ, జాగో మహిళ జాగో జాగో. ఏదైనా కానీ పోరాటం ద్వారానే సాధింపబడుతుంది అనేది మనకు ముందు నుంచి కనపడుతున్న విషయమే. అలాగే పోరాటం ద్వారానే ఏదైనా సాధించవచ్చు. ఏది సులభంగా అయితే మనకు దక్కదు. మన హక్కులను, మన బాధ్యతలను మనము పోరాటం ద్వారానే తెచ్చుకోగలుగుతాము. ఈ రోజు కూడా సమాజంలో స్త్రీ ఈ విధంగా ఉండగలుగుతుంది అంటే ఎన్నో పోరాటాల ఫలితమే. మన స్వాతంత్రం రావడంలో కూడా స్త్రీలు ఎంతో తమ మాన ప్రాణాలను అర్పించి తమ పోరాటాల ఫలితంగానే ఈ స్వాతంత్రం కూడా దక్కింది. మంచిని ప్రోత్సహిస్తూ స్త్రీలందరూ కూడా స్త్రీలకు స్త్రీల సహాయం చేసుకుంటూ మరింత ఉన్నతికి చేరుకోవాలని ఆశిస్తూ మరొకసారి స్త్రీమూర్తులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
To all the ladies, happy Women's Day! Let's rock!